హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి రాగి సంగటి వెండు మటన్ కర్రీ. చాలా సింపుల్గా తక్కువ మసాలాతోనే మటన్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలనో సింపుల్గా అనేది చూపిస్తాను. వేడివేడి రాగి సంగటిలోకి ఈ విధంగా మటన్ కర్రీ వేసుకొని తింటే గన మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తినే వాళ్ళకు చాలా మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది. ఆ విధంగా రాగి ముద్దలకి వెండు మటన్ కర్రీ వేసుకొని మంచిగా జ్యూస్ అనేది మనకు గ్రేవీ అనేది ఎక్కువ పెట్టేసుకుంటే కనుక సంగట్లేకి అద్దుకొని తినేకి మంచిగా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. నేను ఒక చిన్న కప్పు వెండు మటన్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పప్పు కుక్కర్లోకి వేసేసాను మటన్ అనేది. మటన్ ముక్కలు వేసేసి దాంట్లో రెండు గ్లాసులు వాటర్ వేసేసి మనకు ఏడెనిమిది విజిల్లు పెట్టేసుకోవాలి. మటన్ ముక్కలు అనేది మెత్తబడతాయి. తక్కువ మసాలాతోనే మసాలా అనేది చూపిస్తున్నా చూడండి. రెండే రెండు ఎల్ల రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక ఇలాచి, అల్లము, వెల్లు వెల్లుల్లి, వెండు కొబ్బరి, ఉల్లిపాయ ముక్కలు, కారం, ధనియాల పౌడరు, పసుపు. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. చెక్క, లవంగాలు, ఒక ఇలాచి, కొంచెం ఎండు అట్లా విధంగా అన్నీ వేసేసి మనం మెత్తగా మసాలా అనేది రెడీ చేసుకొచ్చుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక స్టీల్ గిన్నె పెట్టేసి కోపు సరిపడే ఆయిల్ వేసేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. బాగా మంచిగా పోపు అనేది మంచిగా ఎగనీయాలి. చూడండి, మసాలా అనేది మెత్తగా ఆ విధంగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి పప్పు కుక్కరు విజిల్ తీసేసి ఆవిరంతా పోయినాక పప్పు కుక్కరు విజిల్ తీసి ఆ విధంగా ముక్కలు అనేది వేసేసుకుంటున్నాను. కోపులోనే ఈ విధంగా వేసేసి కొంతసేపు యాగనిస్తే గన మనకు కర్రీ అనేది టేస్ట్ అనేది వస్తుంది. మనకు ఇంకా గ్రేవీ కావాలన్నా కానీ ఇంకో కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మనం మటన్ అనేది ఎండబెట్టేటప్పుడే పసుపు, ఉప్పు అనేది వేస్తాం కాబట్టి ఇప్పుడు ఈ విధంగా మటన్ కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఇప్పుడు మెత్తగా పట్టేసుకున్న మసాలా అనేది వేసేసి ఆ విధంగా కలిపేసుకుంటున్నాను.
ఆ విధంగా మంచిగా కలబెట్టిన తర్వాత మనం ఉప్పు అనేది ఈ విధ కొంచెమే వేస్తున్నాను, మనం చూసి వేసుకోవాలి. ముందే మటన్లో ఎండబెట్టేటప్పుడు వేస్తాం కాబట్టి ఎక్కువ అనేది వేసుకుంటే కనుక ఉప్పు కసం అనేది అవుతుంది. ఆ విధంగా కలిపేసిన తర్వాత మనకు గ్రేవీ కావాలంటే ఇంకో కొన్ని నీళ్ళైనా వేసేసుకొని పెట్టేసుకోవచ్చు. కొంతసేపు ప్లేట్ అనేది వేసేస్తున్నాను.
నీళ్ళన్నీ బతికేస్తాయి.
ఆ తర్వాత వచ్చేసి మన కుండీ మా కుండీలలోనే ఫ్రెష్ పుదీనా అనేది చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నదో. అప్పుడప్పుడు తెంపకచ్చుకున్నాను. పుదీనా ఏర్లు వచ్చినట్టు మనం మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు అవి కుండీలలో పెట్టేసుకుంటే కనుక మంచిగా బతుకుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఆ విధంగా పుదీనా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి కలిపేసుకోవాలి. రాగి సంగటి వెండు మటన్ కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.